అక్వేరియం ఇంటి అలంకరణ కోసం మాత్రమే కాదు, ఇంటికి శుభాలను కూడా తీసుకొచ్చేందుకు ఎంతగానో ఉపయోగపడుతోంది. అక్వేరియం చిన్నదైనా కావచ్చు లేదా పెద్దదైనా కావచ్చు, అది ఉంచవలసిన దిశ కూడా ముఖ్యమైనదే. అక్వేరియాన్ని ఉత్తర దిశలో ఉంచడం శుభకరమని పండితులు చెప్తున్నారు. ఆ దిశ ధనం, అవకాశాలను తీసుకొచ్చే దిశగా చెబుతారు. ఈ దిశలో అక్వేరియాన్ని ఉంచితే ఆర్థికంగా స్థిరత్వం కలుగుతోంది, కుటుంబంలో సంతోషం పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. అక్వేరియాన్ని తూర్పు దిశలో కూడా ఉంచవచ్చు. తూర్పు దిశలో ఉంచడం వలన ఆరోగ్యం కుదుట పడుతోంది, కుటుంబంలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతోంది, కుటుంబ సమైక్యత పెరుగుతోందని పండితులు చెప్తున్నారు. ఈశాన్య దిశలో అక్వేరియాన్ని ఉంచడం వలన కూడా అత్యంత పవిత్రమైనదేనని పండితులు చెప్తున్నారు. అక్వేరియాన్ని ఈశాన్యంలో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రయాణాలు అనుకూలమైన దిశగా అక్వేరియాన్ని చెబుతారు. అంతేకాదు, ఈ దిశ మనశ్శాంతికి చిహ్నంగా కూడా పండితులు చెప్తారు. ఇక చేపల అక్వేరియాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ, పశ్చిమ, ఆగ్నేయం, నైరుతి దిశల్లో ఉంచకూడదు. ఈ దిశలో అక్వేరియం ఉంచడం వలన గొడవలు జరుగుతాయని, ఆర్థిక నష్టాలు, అనారోగ్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. దోషాలకు కూడా కారణమవుతుందని కూడా పండితులు చెప్తున్నారు. అక్వేరియంలో చేపలు ఒంటరిగా ఉండకూడదు. కనీసం 7 నుంచి 9 రకాలైన చేపలు అక్వేరియంలో ఉంచడం మంచిది. 7 లేదా 9 చేపలలో కనీసం ఒకటైనా నలుపు రంగులో ఉండాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు. అక్వేరియంలో నీరు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. అక్వేరియంలో మురికి నీరు ఉంచకూడదు. మురికి నీరు ఉంటే ఎప్పటికప్పుడు మారుస్తుండడం శుభకరం.